హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను కర్నూలు karam dosa రెసిపీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫాస్ట్ ఫుడ్ అంతా బలాదూర్ అనమాట దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో మీకు వివరంగా చెప్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మార్గశిర మాసంలో ఇలాంటి గీతల ముగ్గులు ప్రత్యేకంగా వేస్తూ ఉంటారు. వీటినే తమిళంలో అయితే పడికోలం అంటారు. ఆ తర్వాత వీటిని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు ఈ ముగ్గులని. నాకైతే మేము చిన్నప్పుడు గీతల ముగ్గులు అనేవాళ్ళం అనమాట. ఇంకా వేరే పేరు నాకు తెలీదు. పడికోలం అని తమిళనాడులో ఉన్నప్పుడు వాళ్ళు అలాగే అనేవారు. ఈరోజు ఇలా వేశానండి. అయితే ఈ మధ్యనే నా ముగ్గులకి కాస్త మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. కొంచెం కొంచెం మంచి స్పందన అయితే వస్తుంది. Thank you అండి. నా ముగ్గులు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టేసి కామెంట్ పెట్టండి, ఎలా ఉన్నాయో, ఎలాంటి ముగ్గులు మీకు కావాలో అవి కూడా మీరు కామెంట్ ద్వారా తెలపండి. ఈరోజైతే ఇలా వేసేసాను. అంటే జస్ట్ అనుకున్నాను ఒక ఇలాంటి ముగ్గు వేయాలి అనేసి. కొంచెం స్పేస్ పెద్దగా తీసుకొని ఉంటే బాగుండేది అనిపించింది అనమాట. ఈ ఎర్రమన్ను రాశాను కదా, ఆ పార్ట్ కొంచెం తక్కువ అనిపించింది. కానీ అంతా వేశాక బాగానే వచ్చింది అనిపించింది. కొంచెం ఆ పై పార్ట్ మాత్రం కొంచెం స్పేస్ తక్కువైంది అనిపించింది. చూసేయండి.
Kurnool karam dosa అని చెప్పాను కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే నా వీడియోస్లో dosa వెరైటీసే ఒక డజన్ పైనే ఉంటాయండి. అన్ని వెరైటీస్ చేశాను, రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. మనము రెగ్యులర్గా వాడే పదార్థాలతోనే ఎలా ఈజీగా చేసుకోవచ్చు, ఎలా టేస్టీగా చేసుకోవచ్చు, ఎలా ఫాస్ట్గా చేసుకోవచ్చో నేను చాలా వీడియోస్ చేశాను. అయితే ఈరోజు మిక్సీ జార్లోకి ఒక చిన్న కప్పు పుట్నాల పప్పులు తీసుకున్నాను. ఆ తర్వాత పండు మిర్చి కారాన్ని ఒక స్పూన్ వేశాను, అంటే ఒక పెద్ద స్పూనే అనుకోండి. ఇంకా మనం కారం ఏమీ వేయక్కర్లేదు, కొంచెం ఇంగువ వేశాను. ఇది ఎక్స్పెరిమెంట్ అన్నమాట. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అదే బయట షాపుల్లో అయితే పంచకట్టు దోశను, పొలిమేర దోశను, పల్లెటూరు దోశను ఇలా రకరకాలుగా పేర్లు పెట్టి ఇంకా మనకు హోటల్స్లలో వేస్తూ ఉంటారు. నేనైతే కర్నూలు karam Dosa అని చెప్తున్నానండి. అందులోకి ఒక మూడు ఎల్లిపాయ రెబ్బలు వేశాను. ఆ తర్వాత మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసేసాను. ఇంకా బాగా చేతి నిండా కొత్తిమీర, ఫ్రెష్గా ఉండే కొత్తిమీర వేసేసాను. ఇందులోకి రకరకాలుగా వేసేసుకోవచ్చండి ఐటమ్స్. ఇదైతే చాలా సూపర్గా వచ్చింది. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసేసుకోవడమే. మీరు కూడా ఇలాంటి వెరైటీస్ ఏమన్నా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ ద్వారా తెలపండి, నేను కూడా ట్రై చేస్తాను. పలాని రెసిపీ చేయండి చాలా బాగుంటుంది అనేసి నాకు కామెంట్ ద్వారా తెలపండి. కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత క్యాస్ట్ ఐరన్ పెన్నం మీద ఇంకా దోశలు వేసేస్తున్నాను. చాలా సూపర్గా వస్తాయి, చూసేయండి.
ఇంకా ఇలాంటి వెరైటీస్ చేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, ఇంకా ఫాస్ట్ ఫుడ్ నాకేమీ వద్దు అనేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో అందరూ ఫిదా అయిపోతారు ఇలాంటి దోశలు పెట్టారంటే. చూడండి, హాయిగా అలా dosa వేసేసి తిప్పాల్సిన అవసరం కూడా లేదు. కాస్త ఎక్కువసేపు పెట్టారంటే కొంచెం బాగా రోస్ట్ అవుతుంది dosa. పట్టించేసి ఇంకా ఇయ్యడమే. ఆహా ఓహో అనుకుంటూ తినేస్తారనమాట. అయితే ప్రతిసారి ఇలాగే కాకుండా ఇంకా వెరైటీస్ కూడా చేసుకోండి. ఇందులోకి కొత్తిమీరనే కాకుండా పుదీనా లాంటివి కూడా వేసుకోవచ్చు, కరివేపాకుతో వేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడైనా ఇలా ఏమంటారు పప్పులు కాకుండా పల్లీలు వేయించేసుకోవచ్చు, అలా టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా వేసుకోవచ్చు. నా dosa వీడియోస్ అయితే ప్లేలిస్ట్లో ఉంది, ఎన్ని వెరైటీస్ చేశానో మీరు చూడగలరు. సూపర్ సూపర్గా దోశలు రెడీ అయిపోతున్నాయి. ఒకరోజు అయితే ఐడియా వచ్చేసి దాల్ dosa అని కూడా చేశానండి. కొంచెం గట్టిగా పప్పు చేసేసి అందులోకి గరం మసాలా వేసి అలా దోశకు పట్టించేసి చేసేసాను. లాంగ్ బ్యాక్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ వీడియో కూడా చేశాను, షార్ట్ వీడియో సూపర్గా వచ్చిండింది. ఆహా, రెగ్యులర్ వీడియోనే. ఆ తర్వాత మా చిన్ని తాబేలు బొమ్మకి ఇలా ముగ్గు వేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టేసేయండి. ఆ తర్వాత నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.